హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ హ్యాపీ న్యూ ఇయర్ని మీ కుటుంబ సభ్యులతో హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మీకు ఏదైనా గోల్ ఉంటే ఆ గోల్ని ఈ సంవత్సరమైనా మీరు దాన్ని సాధించి విజయవంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఒక నాలో ఉన్న ఒక అంతరాత్మని చూపిస్తాను, చూడండి. తను పాట పాడాలని నాలో కుతూహలంగా ఉందంట. ఒకసారి మీకు ఆ పాట పాడి నా అంతరాత్మ మీకు వినిపిస్తుంది. ఓకేనా? ఓకే గాయ్స్, ఒకసారి ఈ పాట విని అలా హ్యాపీగా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోండి. ఓకే గాయ్స్, ఒకసారి వినండి, పాడుతుంది.
పాడు పాడు గజాల. Okay, one minute sir.
పాడనా? హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా, అలా మంచి మంచి పాటలన్నీ పాడుకుంటూ ఈ సంవత్సరం అలా సాగనంపుదాం. ఓకే గైస్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై హింద్.